Welcome to Politikos Media. విశాఖలో జగన్నాథ స్వామి రథయాత్రకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. మనతో జగన్నాథాచార్యులు ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు, వారిని అడుగుదాం. అయ్యా, రథయాత్ర సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు జరుగుతుంది, రథయాత్ర విశేషాలు ఏంటి?
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. శ్రీ జగన్నాథాయ నమః. 193 సంవత్సరముల చరిత్ర కలిగినటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయంగా ప్రసిద్ధిగాంచి 1864వ సంవత్సరం నుంచి కూడా అత్యంత వైభవపేతంగా మన విశాఖ మహానగరంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఏకైక రథయాత్ర మహోత్సవంగా పేరుగాంచి ఎంతో మంది తండోపతండాలుగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుందుకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. రథం మీద ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి పునర్జన్మ ఉండదని ప్రతీతి. అందువల్ల ఈ రథం మీద ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందాం ఆతృతతో వేలకు వేల మంది వచ్చి దర్శనం చేసుకుందుకు తహతహలాడుతూ ఉంటారు. ఇగో చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. ఈరోజు ఎంతో అదృష్టంగా భావిస్తుంటారు. అలాగే ఇంద్రద్యుమ్న మహారాజు గారికి ఇచ్చిన వరం కారణంగా ఈ రథయాత్ర మహోత్సవం ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క మందిరంగా పిలువబడేటువంటి మన టన్నర్సోటి కళ్యాణ మండపంలో స్వామివారు అక్కడి వరకు రథయాత్రగా వెళ్ళి అక్కడ కళ్యాణ మండపంలో ఉండి 9 రోజుల పాటు విశేషమైనటువంటి అలంకారంలో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ శాశ్వాన్ అలంకారంలో స్వామివారు 9 రోజుల పాటు విశేషమైన అలంకారంలో దర్శనమిస్తారు. రథం మీద ఎవరైతే దర్శనం చేసుకోలేకపోతారో ఈ 10 రోజుల్లో ఆ స్వామివారిని దర్శించుకున్నట్లయితే రథం మీద చేసుకున్న దర్శనం ఫలితం అంతకన్నా ఎక్కువ కలుగుతుంది. కాబట్టి అక్కడ కూడా విశేషమైన జనాలు అందరూ కూడా వచ్చి అక్కడ దర్శనం చేసుకునే భాగ్యం కల్పించుకుంటూ ఉంటారు. అందువల్ల ఇంత సమయాన్ని అంత కొంత వెచ్చించి అందరూ కూడా విశేషంగా ఆదరించి రథయాత్ర మహోత్సవంలో అందరూ పాల్గొని అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శించుకుని తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈ రథయాత్రలో ఏ ఏ రథాలు ఉన్నాయి?
మనది విశాఖ మహానగరంలో టౌన్ కొత్త రోడ్లో వేయించేస్తున్నటువంటి ప్రధాన దేవాలయంగా మన జగన్నాథ స్వామి వారి దేవాలయం ఉంది. అలాగే మనతో పాటు ఇక్కడ పక్కనే కనమాషన్ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి అతి పురాతనమైన దేవాలయం సీతారామస్వామి దేవాలయం నుంచి, అలాగే అతి పురాతనమైన దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం అమరమన్నార్ దేవస్థానం నుంచి కూడా ఇంకో చిన్న రథాలు రెండు కూడా మన వెనక వస్తుంటాయి. వాళ్ళు కూడా అప్పటి నుంచో కూడా పూర్వం నుంచి కూడా ఇక్కడ నుంచి జరుగుతూ వస్తున్నాయండి.
సో ఈ రథయాత్ర, ఈ రథాలన్నీ కూడా చౌల్ట్రీ దగ్గరికి వెళ్ళాక 9 రోజుల పాటు ఉంటాయి.
9 రోజుల పాటు అలంకారాలు అక్కడ దర్శనం ఉంటే ప్రధాన దేవాలయం మనదే ఉంటుంది. మన దేవాలయంలో అలంకారాలు ఉంటే ప్రధానంగా ఇక్కడికి వచ్చేటువంటి జనాలు కూడా అక్కడ కూడా దర్శనం చేసుకుని వెళ్తుంటారు.
మనతో ఆలయ ఈవో రాజగోపాల్ గారు ఉన్నారు. అయ్యా చెప్పండి, ఈ రథ వ్యవస్థ ఏర్పాట్లు అవి ఎలా జరుగుతున్నాయి, ఎలా ఉన్నాయి?
మనకి ఈరోజు ఉదయం 9:30 గంటలకి స్వామివారిని రథం మీద పెట్టడం జరిగిందండి. 10 గంటల నుంచి కూడా భక్తులకి దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. రథం మీద దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదు అనే భక్తులకి ఒక గట్టి నమ్మకం ఉంది. అందువల్లనే 4 అవుతున్నా సరే ఇంకా లైన్లు చాలామంది ఉన్నారు జనాలు. మనకి సాయంత్రం 5:10 రథం అనేది టౌన్ కొత్త రోడ్ నుంచి బయలుదేరుతుంది. స్వామివారి తొలి రథయాత్ర 5:10 మొదలయ్యి టర్నర్ చౌల్ట్రీ వద్ద ఉన్న ఇంద్రజమున హాల్లో స్వామివారిని 9 రోజుల పాటు పెట్టడం జరుగుతుంది. ఈ సుమారు 10 రోజుల పాటు 2 నుంచి 2 లక్షల వరకు జనాలు వస్తారని మేము భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాం. అటువంటి ఏర్పాట్లే తగు ఏర్పాట్లు కూడా మేము చేయడం జరుగుతుందండి. షెడ్లు మొత్తం వాటర్ ప్రూఫ్ షెడ్లు వేసాము, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి. అలాగే మంచినీటి సరఫరాను చిన్నపిల్లలకి పాలు అను బిస్కెట్స్ కూడా ఏర్పాటు చేస్తడం జరుగుతుంది. అలాగే మనకి సాంస్కృతిక కార్యక్రమాలు, అలా అన్నదానము రోజు చేస్తామండి 10 రోజుల పాటు. అదంతా అయిపోయిన తర్వాత 7వ తారీఖు స్వామివారిని తిరుగు రథయాత్ర కార్యక్రమంతో మళ్ళీ ఆలయాన్ని వద్దకు తీసుకువచ్చి 8వ తారీఖున సంప్రోక్షణ చేసి పునఃప్రతిష్ఠ అనేది చేయడం జరుగుతుందండి.
అంటే విశాఖలో అత్యంత పురాతనమైన జగన్నాథ స్వామి ఆలయం. సో ఈ ఆలయ రథయాత్రకి చాలా ప్రత్యేకత ఉంది. సో ప్రజలు కూడా ఉత్తరాంధ్ర నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. సో ఈ రథయాత్ర గురించి ఎలా సాగబోతుంది?
ఎక్కువ ఏంటంటే 192 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. రథయాత్ర ప్రారంభమయ్యి 162 సంవత్సరాలు అయ్యింది ఈ ఆలయం వద్ద. ఇంతకుముందు వన్ టౌన్ అంటే చాలా రద్దీగా ఉండేది. స్లో స్లోగా అది అటువైపు సిటీ షిఫ్ట్ అవ్వడం వల్ల, కానీ చరిత్ర ఉండడం వల్ల ప్రాచీన్యమైన ఆలయంగానే పేరు నిలబడింది. తొలి రథయాత్రకు కానీ మన ఈ 10 రోజుల అవతారాలకు కానీ విశేష భక్తజనం వస్తారండి. నలుమూలల నుంచి వస్తారు. మనం కూడా ఒక ప్రచార రథం పెట్టి విశాఖపట్నం మొత్తం తిప్పడం జరిగింది, ప్రచారం చేయడం జరిగింది. సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేయడం జరిగింది. జగన్నాథ స్వామి అంటే అందరికీ ఆ నమ్మకం అయితే ఉందండి. అది తగ్గడం మాత్రం ప్రసక్తే లేదు. సో మేము కూడా ఆ నమ్మకం ఇంకా బలపడేలాగా మేము కూడా తగిన చర్యలు తీసుకుంటున్నాం.
సో రథయాత్రతో పాటు రెండు కొత్త అడిషనల్ రథాలు కూడా ఉన్నాయి.
అవి కూడా దేవాదాయ శాఖ రథాలే అండి. అవి ఒకటి ఎంబర్మన్నార్ స్వామి దాంట్లో జగన్నాథ స్వామి గారు ఉంటారు, వాళ్ళది ఒక రథం అను, వెనకాల సీతారామచంద్ర స్వామి అది కూడా దేవాదాయ శాఖ వాళ్ళ రథమే. మన రథంతో పాటు మనం రథం ముందెళ్తుంది, వాళ్ళవి వెనకాల వస్తాయండి.
సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆంధ్ర యూనివర్సిటీలో రిటైర్ అయ్యాను, విశాఖపట్నంలోనే ఉంటాం మేము. ఆంధ్ర యూనివర్సిటీలో వర్క్ చేసి రిటైర్ అయ్యాను నేను. ఈ ప్రతి సంవత్సరం కూడా మేము ఈ పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. మా మిసెస్ వాళ్ళు ఇక్కడే కొత్త రోడ్లోనే. సో 38 సంవత్సరాలు బట్టి వాళ్ళు 30 సంవత్సరాలు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం రావడం జరుగుతూ ఉంటుంది. మేము కూడా ప్రతి సంవత్సరం వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తుంటాము. ఈ దశావతార పురాతనమైనటువంటి టెంపుల్, ఈ టెంపుల్ చాలా ప్రశస్తమైన టెంపుల్. అనుకున్న కూడా సత్యం జరుగుతూ ఉంటాయి. ఈ రథయాత్రలో పార్టిసిపేట్ చేసిన తర్వాత 9 రోజులు అక్కడ మనం గావంసాలు అక్కడ పెట్టి అక్కడ 9 దశావతారాలన్నీ కూడా వేసి రిటర్న్ కూడా మళ్ళీ తీసుకొస్తారు స్వామివారిని ఇక్కడికి. సో చాలా పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. విశాఖపట్నం వాసులందరికీ కూడా పండగ లాంటి రోజు. ఎందుకంటే అంత అద్భుతంగా ఈ ఉత్సవం జరుగుతుంటుంది. ఆ పార్టిసిపేట్ చేసే ప్రతి వాళ్ళు కూడా పుణ్యగతులు కలుగుతాయని శాస్త్రాలు చెబుతుంటాయి. ఇది యాక్చువల్గా ఒరిస్సా పూరి సంస్కృతి. పూరి తర్వాత ఎంత అద్భుతంగా వైజాగ్లోనే ఈ దేవాలయంలో జరుగుతుంటుంది. సాంప్రదాయబద్ధంగా ఏ సాంప్రదాయం జరుగుతుందో అదే సాంప్రదాయంలో అన్ని రోజులు కూడా చక్కగా చేసి స్వామిని కొలుస్తూ చాలా అద్భుతంగా జరిగేటువంటి కార్యక్రమం. ఈ దర్శనం చేసుకుని అందరూ కూడా భగవంతుని యొక్క సంపూర్ణ కటాక్ష వీక్షణాలు జరుగుతూ సంతోషంగా ఉందండి.
ఇప్పుడు ఈ రథయాత్రలో పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందంగా ఉంటుందండి. మేము 35, 40 ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం ఈ రథం ఎక్కడం మాకు ఒక పెద్ద పండగనమాట. తెల్లవారు లేచి నుంచి ఎప్పుడు 2:00 అవుతుందో అప్పుడొచ్చి ఎక్కేవాళ్ళం. రథం ఎక్కితే ఉన్న ఆనందం ఇంకా మాకు చాలా అతీతం అండి. చెప్పలేము అది మనసులో. ఇప్పుడు దూరం వెళ్ళిపోయినా, ఊరెళ్ళినా రాత్రొచ్చేసి రథం ఎక్కాలి. రథం ఎక్కితే ఇది బై మిస్టేక్ మిస్ అయితే అక్కడ మారు రథయాత్ర అవుతుంది. అక్కడెక్కి 9 రోజుల అవతారాలు చూసుకొని, అన్నీ చూసుకొని చాలా ఆనందంగా ఉంటుందండి. మేము చాలా ఇక్కడే దగ్గరలో ఉండేవాళ్ళం. చాలా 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 ఇష్టమైన పండగ మాకిది. 9 రోజులు అవతారాలవుతాయి. అక్కడ మాకు కల్చరల్ ప్రోగ్రామ్స్ అవుతాయి. అవన్నీ చూసుకొని మేమందరం పార్టిసిపేట్ చేస్తాం.
మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం.
సంగీత జనకులమని మా మాస్టర్ గారిదుంది. అందులో ప్రోగ్రామ్స్ అవి
ఐవేలు రాజ సంగీతం
అమ్మ, ఇప్పుడు అప్పుడే మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నా అన్నారు.
లేదండి. ఆ!
సో అప్పటికి ఇప్పటికి ఎలా ఉంది మార్పు కానీ ఎలా ఉంది రథయాత్ర?
మార్పంటే అంతా అలాగే ఉందండి. ఇక్కడ వన్ టౌన్ అయితే ఏది మారలేదు. బిల్డింగ్స్ ఏవో తప్ప దేవుడు యాత్ర శాంతిగా ఈ రథం ఎక్కడం అంతా ఒకేలా
అంతా శాస్త్రోక్తంగా.
జనాలు.
ఉంది. జనాలు కామ్‌గా అంతా ఎప్పుడు ఇలాగే ఉందండి. పిచ్చి జనం లేదు, తక్కువ లేదు. ఎప్పుడు ఇలాగే ఉంటుందంతాను. చక్కగా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తుంది. అప్పుడు కూడా మేము వెళ్ళేవాళ్ళం. తర్వాత తర్వాత భయమేసి లాగినప్పుడు రథం తొక్కిసలాట అవుతుందని బ్యాక్‌కొచ్చేస్తాం. లేకపోతే ఇక్కడి నుంచి అక్కడికెళ్ళి, అక్కడ మళ్ళీ రథం ఎక్కి మళ్ళీ అప్పుడు ఇంటికెళ్ళేవాళ్ళం.
ఓకే,
అలా పూర్వం వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఏజ్ ఇది కదా! వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళిపోతాం అనమాట. చాలా బావుంటుందండి. చాలా ఆనందంగా ఉంది. Thank you so much.
बोलो आप कहाँ से हैं?
मैं उड़ीसा भद्रक से पुरी जगन्नाथ धाम से आया हूँ मैं।
उधर पुरी में बहुत पूरी रथ यात्रा तो बोलते तो पूरी है ना?
हाँ, पुरी से हो जाओ सबसे से बड़ा तो फेस्टिवल पुरी से हो रहे। फिर हम यहाँ तो ड्यूटी कर रहे हो तो ये वजह से हम पुरी नहीं जा पा रहे। फिर यहाँ पे तो हम लोग का यहाँ तो जो पूना मार्केट में पुरी से तो यहाँ से अच्छे हो रहे हैं। मैं देखो यहाँ पे इतना भीड़ है, मेरे को पुरी जैसे लग रहे तो यहाँ पे तो अच्छा है। फिलहाल यहाँ पे घूमने के आया मैं, देखने के लिए बहुत सुकून लगा यहाँ पे बस।
आप पहली बार आ रहे इधर?
हाँ, ये तो फास्ट है यहाँ पे तो एक साल हो गया तो वहाँ पे वाइजैग में ये पहले यहाँ पे हो रहे मेरे को यहाँ पे खबर मिला यहाँ पे हो रहे पे पूना मार्केट है जब मंदिर रथ यात्रा, फिलहाल यहाँ पे घूमने के लिए आए गए मैं।
कैसे लगा?
अच्छा है यहाँ पे तो, यहाँ पे प्रशासन यहाँ पे अच्छा है, यहाँ पे जो बना रहे तो मस्त लग रहा है यहाँ पे। मैं पहले बार आके बस खुशी हो रहा है। मैं दोस्त लोग यहाँ पे है, दोस्त लोग भी है मेरे पीछे देख रहे हैं।
आप दोस्त के साथ आए क्या? విశాఖ వన్ టౌన్లో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయంకి సంబంధించిన జగన్నాథ రథం బయలుదేరింది. సో ఇక్కడ నుంచి దాదాపు కిలోమీటర్ పొడవున ఈ రథయాత్ర కొనసాగనుంది. ఈ కిలోమీటర్ అనంతరం టర్నల్ చౌటరీ వద్ద దాదాపు 9 రోజుల పాటు జగన్నాథ స్వామి వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నాడు. సో ఈ రథయాత్రలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఉత్తరాంధ్ర జిల్లా నుంచి తరలి వచ్చారు. మనం చూడొచ్చు ప్రత్యక్షంగా ఇక్కడ భక్తులంతా కూడా రథాన్ని ముందుకు లాగుతూ ఈ రథయాత్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. దాదాపు ఈ 9 రోజుల పాటు ఈ వేడుకలు జరగనున్నట్లు ఆలయ నిర్వాహకులు అలాగే ఈవో కూడా పంతులు తెలిపారు. సో అయితే ఏదైతే ఈ వేడుక ఉందో ఈ వేడుక పూరి తరహాలో పూరిలో ఎలా అయితే రథయాత్ర జరుగుతుందో అలాగే ఈ విశాఖలో కూడా అదే రీతిలో ఈ రథయాత్ర నిర్వహిస్తున్నామని నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.